ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బీసీలకి చాలా అన్యాయం జరుగుతుంది. బీసీలని భయపెట్టే పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణలో కనుక చూసుకున్నట్టయితే తీన్మార్ మల్లన్న ఆయన ఏదైతే తప్పులు తడగ్గా ఉందన్నారో ఆ సర్వే నివేదికని మరి ఆయన మీద నోటీసులు ఇవ్వటం, సస్పెండ్ చేస్తామని బెదిరించడం అనేది చాలా గర్హనీయం. ఎందుకంటే కొన్ని ఆ గణాంకాలు చూస్తే మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో 2011లో తెలంగాణలో పాపులేషను 350 లక్షలు ఉంది. మరి కొత్త సర్వే ప్రకారం 365, 368 లక్షలు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటి, 2011 నుంచి 2024 అంటే గత 13 సంవత్సరాల్లో ఎంతవరకు జరిగింది? 15 లక్షల కన్నా ఎక్కువ పెరగలేదనేది వాళ్ళ ఉద్దేశం. మరి 1% గ్రోత్ రేట్ కనుక తీసుకున్నట్టయితే దాదాపుగా 40-50 లక్షల జనాభా పెరిగి ఉండాలి. సో అంటే ఇది ఒక తేడా ఉంది. అలానే బీసీలు 21 లక్షల జనాభా తగ్గిపోయినట్టుగా, ఎస్సీలు 1,75,000 తగ్గిపోయినట్టుగా, అలానే ముస్లింలు 1,66,000 తగ్గినట్టుగా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా చూస్తే తేడాలు ఉన్నాయి. మేము చూసింది ఏంటంటే ఇంత పెద్ద ఎత్తున సర్వే చేసినప్పుడు ఖచ్చితంగా లోపాలు ఉంటాయి. మరి రాజకీయ నాయకులు మరి అధికారులు చేసిన దాన్ని మరి ఎంత పగడ్బందీగా చేశారు అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. డేటా ప్యూరిఫికేషన్ అవసరం. అలానే ఈ థర్డ్ పార్టీ ఆడిట్లు అవసరం. ఒక విలేజ్లో అన్నా ఏమైనా చెక్ చేశారా డేటాని, లేకపోతే ఎక్కడైనా సరే ఒక మండలాన్ని డేటా చెక్ చేశారా, లేకపోతే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నాబోటి వ్యక్తి నేను ఏ కులం అయితే మెన్షన్ చేశానో ఆ కులం డేటా నా పేరున అది ఉందా లేదా అనేటువంటి విషయాలు అనేది ఈ రోజున ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున సర్వే చేసి మరి ఈ రకమైనటువంటి అపోహలకు తావు లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడు కూడా చేసేది ఏంటంటే, చేసేటువంటి ఆరోపణ, ఈ పాలక కుల పార్టీలు ఎప్పుడూ బహుజనులకి న్యాయం చేయవు. రిజర్వేషన్లు ఇవ్వటంలో నెహ్రూ ప్రభుత్వం లేట్ చేసింది, తాత్సారం చేసింది. అలానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆనాటి ఉమ్మడి ప్రభుత్వం కూడా తాత్సారం చేసింది. ఈ రోజున కమ్మారెడ్లకి రిజర్వేషన్లకు ఇవ్వటానికి, వెలమలకి రిజర్వేషన్లకు ఇవ్వటానికి కేవలం 10 అంటే 10 రోజుల్లో 10% రిజర్వేషన్లు ఇచ్చేశారు. దానికేమో ఈడబ్ల్యూఎస్ అని పేరు పెట్టారు. ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరికి ప్రజలకు అర్థం కావట్లా. మన తెలుగు రాష్ట్రాల్లో కమ్మ, రెడ్డి, వెలమలకి రిజర్వేషన్, సో వాళ్ళకి రిజర్వేషన్లు ఏంటండి? వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతా ఉంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఏంటి? అందుకని చెప్పి ఈ ప్రభుత్వాల మీద నమ్మకాలు తక్కువ. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక బీసీ అధికారి ఆర్టీసీ వీసీ అండ్ ఎండీగా వేస్తే తిరుమలరావు గారిది, ఆయనకు సంబంధించి అసలైన అధికారాలు ఏవైతే ఉన్నాయో, ఫినాన్షియల్ పవర్స్ ఏవైతే ఉన్నాయో, మరి సిబ్బందికి సంబంధించిన అధికారాలు ఏవైతే ఉన్నాయో వేరే అధికారికి అప్పచెప్పారు. కారణం ఏం చెప్తున్నారు? ఆయన రిటైర్ అయిన వ్యక్తి కాబట్టి వేరే వాళ్ళకి, సర్వీసులో ఉన్న వాళ్ళకి ఇస్తున్నామని చెప్తున్నారు. మరి రిటైర్ అయినటువంటి అధికారులు చాలా సంస్థల్లో ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గా చేస్తారు, ఇన్ఫర్మేషన్ కమిషనర్లుగా చేస్తారు, మరి రకరకాలైనటువంటి మన పీసీబీలో కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో చేస్తారు, అన్ని చోట్ల చేస్తారు. వాళ్ళకి అధికారాలు ఇచ్చినప్పుడు ఒక రిటైర్, నిన్నగాక మొన్న రిటైర్ అయినటువంటి సమర్థుడైనటువంటి మరి సచ్చీలుడైనటువంటి ఆనెస్ట్ అధికారికి ఎందుకు అవి గుంజుకుంటున్నారు? ఇది చాలా ఇదే బీసీలకు జరిగే అన్యాయం. ఆయన కేవలం బీసీ కాబట్టి ఈ రకంగా చేస్తున్నారా? అట్లానే గౌతు లచ్చన్న మనవరాలికి ఒక ఎన్టీ రామారావు మనవడు ఇవ్వటం ఏంటి, తాకీదులు ఇవ్వటం ఏంటి, ఏమిటి మీరు విగ్రహావిష్కరణ గురించి ఆ రకంగా కామెంట్ చేయటం ఏంటి? అట్లానే ఇక్కడ ఒక శివాజీ అని చెప్పి మరి బీసీకి సంబంధించినటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడే, అతన్ని రామయ్య చౌదరి అనేటువంటి నాయకుడు మరి బెదిరించడం ఏమిటి? ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ లో కూడా మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో మరి 34% రిజర్వేషన్ ఇస్తాం అన్నప్పుడు స్థానిక సంస్థల్లో సర్వేలు చేయకుండా ఎట్లిస్తారు? జగన్ హయాంలో సర్వే చేసినప్పుడు ఆ సర్వే డీటెయిల్స్ ని ఈ ప్రభుత్వం బయట పెట్టాలి కదా, ఆయన బయట పెట్టల. ఎందుకంటే వాళ్ళకి పార్టీకి నష్టం అవుతుందని ఆయన బయట పెట్టల. ఈయన ఇప్పుడు ఈ వీళ్ళ అధికారానికి నష్టం, ఈయన బయట పెట్టట్ల. ఈ రకంగా బీసీలకు రెండు రాష్ట్రాల్లో అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ రకమైనటువంటి అన్యాయాలు మాత్రం సరిదిద్దాల్సిన అవసరం మరి ఈ పార్టీలకు, ఈ ప్రభుత్వాలకు ఉంది.
సార్, బీసీలు మొత్తం ఏపీలో ఎంతమంది ఉన్నారు?